Welcome to S A S T V. నేను మీ ఆత్మ హుసేన్. మొన్నటి వరకు ఒక ట్రెండ్ చూసాం, వరకట్న వేధింపులు కావచ్చు, లేదంటే గృహహింస కావచ్చు, ఇలా మహిళల్ని వేధించేటువంటి పరిస్థితి. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. పురుషుల్ని, భర్తల్ని వేధించే పరిస్థితి వచ్చింది. భార్య వేధింపులు తాళలేక భర్త ఆత్మహత్య, లేదా భర్తను నదిలో తోసేసినటువంటి ఆడది, లేదా భర్తను రాపూర్లో చూసాం, నిన్న రాపూర్లో చూసాం అన్నమాట, వైర్తో భర్తను చంపేసినటువంటి ఆడది. సో కేవలం ప్రియుడి మోజులో పడి ఇవన్నీ కూడా చేస్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటి? కారణమైతే ప్రియుడే అనుకోండి. సో దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు Sakhi Centre Admin Shahnaz గారు ఉన్నారు, వారితో మాట్లాడతాం. అసలు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి, ఇది తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు మీరు ఇటీవల కాలంలో ట్రెండ్ మారిపోయింది, మహిళలు కూడా కొత్త ట్రెండ్ అంటే సృష్టిస్తున్నారేమో అనేటువంటి విధంగా కొంతమంది, అందరు కాదు కొంతమంది, ఈ ఒక ఐదు మందో నలుగురు ముగ్గురు రేషియో తక్కువైనా కూడా కొంతమంది మహిళల కారణంగా ఇటువంటి పరిస్థితి వచ్చింది.
చాలా మీరు చెప్ మీరు చెప్పేది
సో ఈ కొంతమంది మహిళల గురించి మాట్లాడుకుందాం. చెప్పండి, అసలు ఎట్లా చూడాలి ఈ ఈ వీటంతా?
మీరు చెప్పింది వాస్తవమే. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదు కానీ ఒక టెన్ పర్సెంట్ సొసైటీలో ఇటువంటి ఆడవాళ్ళు ఉన్నారు. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్. ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎందుకు వస్తున్నాయి అనడానికి కూడా నేను నేను చెప్పినట్టు మీడియానే, సోషల్ మీడియా. ఎందుకంటే ప్రజలు అసలు ఏం చూస్తున్నారు సోషల్ మీడియాలో, మంచి ఎక్కడ చూస్తున్నారు? సినిమా చూసినా ఇల్లీగల్ కాంటాక్ట్సే చూపిస్తారు, స్టోరీలు చూపించినా ఇల్లీగల్ కాంటాక్ట్స్. Facebook చూడండి, వాట్సాప్ చూడండి, చిన్న చిన్న యాప్స్ చూడండి, ఏమి చూసినా కూడా ఒక జంట్, ఒక లేడీ, ఇంకో ఇంకో బాయ్ ఫ్రెండ్, ఇంకో ఫ్రీ విధానం, ఈ ఇవే ఉండడం వల్ల ఏమో ఏమవుతుందంటే ముఖ్యంగా అట్రాక్షన్. అంటే మనుషుల్లో ఏంటంటే ఉన్నది సహజంగా సైకాలజీ మనుషులకి ఎలా ఉంటుందంటే నాకు ఉన్నదానికి నేను సంతృప్తి పడిన, ఇంకా ఏదో కావాలి అనిపిస్తుంటుంది. అట్లాగే లైఫ్లో కూడా భర్త భార్యాభర్తల మధ్య సంబంధం కొంతకాలం బాగుంటుంది, తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫైనాన్షియల్ ప్రాబ్లం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత లేడీస్ కూడా కొంచెం బాగా బయటికి రావడం, చదువుకోవడం, ఉద్యోగాలు చేయడం, వాళ్ళ వాళ్ళ వృత్తుల కోసం బయటికి రావడం అనేది సహజంగా ఇప్పుడు మనం అందరం చూస్తూనే ఉన్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ఒక ఆకర్షణ, అంటే సొసైటీలో జెంట్స్ తోటి మూవ్ అవ్వాలి, మూవ్ కాకుండా ఏం పని చేయలేము. సరే, మూవ్ అయినప్పుడు మనకి తగిలే వ్యక్తులు ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఏంటి మనం ఏంటి అనేది వాళ్ళు సర్దిద్దుకోవాలి. అంటే ఫస్ట్ బేస్ ఏంటంటే కుటుంబం, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం, వాళ్ళ అవసరం, ఉద్యోగం, తర్వాత ట్రాఫికింగ్. అంటే వాళ్ళు మో మంచి మాటలతోటి ఇచ్చేస్తారు.
అంటే ఇక్కడ మీరు అవసరం అన్నారు కాబట్టి, అంటే లైంగిక వేధింపులకి గురయ్యి అంటారా?
అవసరం అంటే నేను అదే ఇల్లీగల్గా వెళ్ళడం అవసరం అని నేను కానంటే, ఉద్యోగం చేయడం అనేది అవసరం, వ్యాపారం చేయడం అనేది అవసరం.
లేకపోతే
ఒక ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి సంపాదిస్తేనే కుటుంబం నడిచే రోజులు. కాస్ట్ లీవ్ ఆఫ్ కాస్టింగ్ ఎక్కువైపోయింది, అందరూ మంచిగా ఉండాలి అనుకుంటారు. సో ఈ విధానంలో బయటికి వెళ్ళేటప్పుడు వీళ్ళల్లో సాధారణంగా లేడీస్ అందరూ బయ అంటే ఇల్లీగల్ కాంటాక్ట్లోకి వెళ్ళాలని ఎవరు అనుకోరు. అక్కడ వాతావరణ పరిస్థితులు ఏర్పడతాయి. అంటే ఆ కోఆర్డినేషన్, ఆ కొలీక్ అవ్వనివ్వండి, ఆ వ్యాపారస్తుడు అవ్వనివ్వండి, ఏదైనా సరే మనం తెలుస్తున్నాం కదా ఇప్పుడు sexual harassment at working place, దీని మీద పోష్ యాక్ట్ మేము ఇదే కదా ఇప్పుడు మేము ప్రచారం చేస్తున్నాం, అవేర్నెస్ చేస్తున్నాం. అంటే ఒక ఉద్యోగం ఆమెకి ఏదో ప్రమోషన్ ఇవ్వాలి, లేదా ఇంకోటి ఏమైనా చే ఇచ్చేయాలి, మంచిగా ఆమెని పైకి తీసుకురావాలి అన్న ఒక లా ఒక విధానంతో ఒక అట్రాక్షన్ స్టార్ట్ అవుతుంది, ఒక కమిట్మెంట్ స్టార్ట్ అవుతుంది.
కమిట్మెంట్
లేదు కలిసి పని చేయాలి, నాలుగు రోజుల తర్వాత ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది. ఇది ఏమవుతుంది, వాళ్ళల్లో ఉన్న వీక్నెస్ని సప్రెస్ చేసుకొని ఇది బాగుంది అని ఒక అట్రాక్షన్. మనసుని మనం ఎవరం కంట్రోల్ చేయలేం కదా. చెయ్యాలి అని చెప్పడానికి ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు. ఇంతకుముందు కుటుంబాల్లో ఏంటంటే పెద్దలు ఉండేవారు, వాళ్ళ యొక్క నడవడికలు అన్నీ గమనించేవారు, ఇంట్లోనే ఏదైనా తేడా వస్తే వాళ్ళని కంట్రోల్ చేసేవారు. ఇప్పుడు కంట్రోలింగ్ ఎక్కడుంది? అమ్మాయికి లేదు, స్త్రీకి లేదు, అబ్బాయికి లేదు, ఎవరికి లేదు.
అబ్బాయికి లేదు,
అంటే అందరూ ఇండిపెండెంట్గా ఆలోచిస్తారు. నేను నా నేనే గొప్ప, నాకే అన్నీ తెలుసు, మీరే ఒకవేళ ఒక మంచి ఎవరైనా చెప్ప చెప్పాలనుకున్నా మీరేంటి మాకు చెప్పడం అని, మాకు తెలీదా, మాకు అన్నీ తెలుసు.
మాకు తెలియదు.
ఎప్పుడు ఇటువంటి ఎఫెక్ట్స్ ఎప్పుడైతే ఇల్లీగల్ కాంటాక్ట్లో ఫస్ట్ వెల్ మనం ఎంటర్ అవ్వడము చాలా ఈజీగా ఎంటర్ అయిపోతాం, దాంట్లో నుంచి బయటికి రావడం అనేది చాలా కష్టం. అది ఫేస్ అవుట్ చేయలేని పరిస్థితిలో ఇప్పుడు ఫస్ట్ ఇచ్చేసేది ఎవరు? హస్బెండే. ఫస్ట్ దాన్ని ఆపేది ఎవరు, కంట్రోల్ చేసేది ఎవరు, చూసేది ఎవరు? హస్బెండే. ఇంకా అతను అడ్డు ఏం చేస్తారు? పార్ట్నర్ అత అవతల వ్యక్తిని వీళ్ళు ఇక్కడ చూసుకుంటారనమాట. అతను కరెక్టా, ఇతను కరెక్టా, ఇతనితో వెళ్తే లైఫ్ ఎలా ఉంటుంది, ఇతనితో ఉంటే లైఫ్ ఎలా రూయిల్ అవుతుంది అనేది చూసుకుంటున్నారు.
కానీ మేడం ఇక్కడ
అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు చంపుతున్నారు చంపుతున్నారు అనే పాయింట్ చెప్తున్నారు.
అదే
ఇక్కడ చట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, శిక్షలు పడతాయని తెలుసు, కోర్టుకు వెళ్తారని, కానీ భయం లేదు ఎవరికి. చట్టంతో భయం లేదు, న్యాయంతో భయం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హ్యూమన్ గ్రౌండ్స్ అనేవి లేవు. అంటే మంచి అనేది తక్కువైపోయింది సొసైటీలో. మంచి అంటే వాళ్ళు మంచి అనేది ఎక్కడ చూస్తున్నారు? ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉన్న వాళ్ళు ఒక విధంగా ఉంటున్నారు. ఇప్పుడు ఈ ఈ టెన్ ఇయర్స్ జనరేషన్ చూడండి, ఎందుకు చిన్నపిల్లల్ని కదపండి, వాళ్ళని మనం మంచి చెప్పగలుగుతున్నామా? చెప్పలేకపోతున్నాం. వాళ్ళు ఏం చూస్తున్నారు? ఎంత ఇంట్లో మదరు ఫాదరు మంచి చెప్పినా కూడా వాళ్ళు మీడియాలో అంతా చెడ్డ చూస్తున్నారు. వాళ్ళు తర్వాత గురువులు కూడా వాళ్ళకి మంచి చెప్పడానికి సిలబస్ చూస్తే విపరీతంగా సిలబస్ ఉంది. హ్యూమన్ గ్రౌండ్స్, హ్యూమానిటీ చెప్పలేకపోతున్నారు గురువులు కూడా. ఎంతసేపు ఆ షెడ్యూల్ని పూర్తి చేయడం, ఆ కోర్సు పూర్తి చేయడం, ఎగ్జామ్స్ రాయించడమే తప్ప ఇది మంచి, ఇది చెడ్డ, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అనేది నీతి ఎవరు చెప్తున్నారు? చెప్పట్లా, పిల్లలు నేర్చుకోవట్లా. కాబట్టి జనరేషన్ కూడా అట్లాగే అయిపోయింది. దానివల్ల ఏంటంటే స్వార్థం ఫస్ట్ ఏంటంటే వాళ్ళ స్వార్థం, నేను ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అనే దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది ఎంతవరకు వెళ్తుంది? వైలెన్స్ అంటే చంపేసేంతవరకు వెళ్తుంది. మన సినిమాల్లో చూస్తే కత్తి పెట్టుకొని ఒక చెయ్యి నరకడం అనేది ఈజీగా చూపిస్తున్నారు, వాళ్ళు అదే చూస్తారు. ఆ భావోద్రేకాలు అలాగే వస్తాయి. ఆ కోపం వచ్చినప్పుడు ఆ భావోద్రేకంతో అట్లా చేసేస్తున్నారు. సో ఇవన్నీ తగ్గాలి అంటే మీడియా కూడా మారాలి. మంచి మంచి సినిమా, అదే మంచి మంచి స్టోరీస్, ఒక హ్యూమన్ గ్రౌండ్స్. ముఖ్యంగా ఏంటంటే మన భారతదేశానికి ఒక మంచి సంస్కృతి ఉంది, ఆ సంస్కృతిని డెవలప్ చేయాలి. ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేది పాశ్చాత్య దేశాల యొక్క వారసత్వం, అది చూస్తున్నారు, దాన్ని డెవలప్ చేస్తున్నారు. దీన్ని కంట్రోల్ చేయాలంటే గవర్నమెంట్ కూడా కొంచెం కలగజేసుకోవాలి. ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇప్పుడు మన చట్టాలు కూడా ఏంటంటే సహజీవనం చట్టబద్ధం అనేసారు. ఈ సహజీవనం చట్టబద్ధం అని ఎప్పుడైతే అనేసారో ఇల్లీగల్ కాంటాక్ట్స్ అన్నీ బయటకు వచ్చేసాయి, పుట్టగొడుగుల్లాగా బయటకు వచ్చేసాయి.
పెరుగుతుంది.
అంటే మేము కూడా
నిజమే, మీరు చెప్పింది వాస్తవం. ఎందుకంటే ఇల్లీగల్ చట్టబద్ధత ఎప్పుడైతే జరిగిందో నేరాలు పెరుగుతున్నాయి, ఏమవుతుందిలే అనేటువంటి
మెయిన్ ఏంటంటే ఇల్లీగల్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఇంతకుముందు శిక్షలు ఉండేవి, అరెస్ట్ ఉండేది, ఎఫ్ఐఆర్ ఉండేది. ఇప్పుడు అది లేదు. సహజీవనం చట్టబద్ధం, అది ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో పెట్టారు. కానీ ఏది కూడా మంచిని చెడ్డగా డెవలప్ చేస్తారు. యాక్ట్ అన్నీ అంతే కదా, ఒక ఉద్దేశం అంటే స్త్రీని కాపాడడం కోసమే ఫోర్ నైంటీ ఎయిట్ కానీ, వరకట్న వేధింపు చట్టం కానీ, ఇవన్నీ కూడా ఒక మంచి ఉద్దేశంతో పెట్టారు. కానీ ఇవి ఇంప్లిమెంటేషన్ చెడ్డగా చేసుకుంటున్నారు. ఈ ఇంప్లిమెంటేషన్ చెడ్డగా చేసుకున్నప్పుడు వాడుకుంటున్నారు.
మంచి చట్టాలని చెడుగా వాడుకుంటున్నారు.
ది ఈ ఇంప్లిమెంటేషన్ చెడుగా వాడుతున్నప్పుడు న్యాయస్థానం కూడా దాన్ని కరెక్ట్గా కట్ చేయాలి. అట్లాగే రాంగ్ సైడ్కి వెళ్తున్నారంటే శిక్ష గట్టిగా ఉండాలి. అట్లా చేస్తేనే చట్టాలు.
మేడం, సాధారణంగా ఇప్పుడు ఇవి మర్డర్ కేసు కిందకే వస్తాయి కదా. ఇప్పుడు రాపూర్లో చూసాం మనం, భర్తని వైర్తో చంపేశారు.
అవును,
సో ఇటువంటివన్నీ కూడా చట్టాల దగ్గరకు వచ్చినప్పుడు ఎలాంటి శిక్షలు ఉంటాయి వాళ్ళకి?
చట్టాల్లో శిక్షలు బాగానే ఉంటాయి, శిక్ష చట్టాలు శిక్షలు బాగుంటాయి, సెక్షన్స్ బాగుంటాయి. కానీ అవి లీడ్ చేసేటప్పుడు ప్రాక్టికల్గా వచ్చేటప్పుడు అవి కొన్ని డీవేట్ అయిపోతుంటాయి. చట్టాల్లో లొసుగులు వాడుకుంటారు, అన్నీ వాడుకుంటారు. చట్టంలో లొసుగుల వల్ల బయటకు వచ్చేస్తున్నారు. కాబట్టి చట్టం అంటే కూడా, న్యాయం అంటే కూడా ఎవరికి ఇప్పుడు భయం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ భయం కల్పించిన రోజు మళ్ళీ మామూలు పరిస్థితికి వస్తుంది అని నా ఉద్దేశం.
రైట్ మేడం, చాలా ధన్యవాదాలు. సో మొత్తానికి ప్రస్తుతం ఉండేటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టాలు మారాలి. మనుషులు కూడా హ్యుమానిటీకి సంబంధించి ఏదైతే ఎక్కువగా సోషల్ మీడియా ఏదైతే ఉందో ఇది తీవ్ర ప్రభావం చూపిస్తుంది. దీనివల్లే అందరూ కూడా చెడిపోతూ ఉన్నారు. ఇటు సీరియల్స్ కావచ్చు, సీరియల్స్ అదే చూపిస్తున్నారు, సోషల్ మీడియాలో అదే చూపిస్తున్నారు, మీడియా అదే చూపిస్తుంది. ఇంకా మనిషిలో మార్పు ఎక్కడి నుంచి వస్తుంది అని షెహనాజ్ గారు ఎదురు ప్రశ్నించేటువంటి పరిస్థితి. సో అందరిలోనూ మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మీడియా నుంచి అందరూ కూడా ముందుకు సాగాలని తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది అంటే మెయిన్ రూట్ ఏదైతే ఉందో రూట్ అయితే ఇదే అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే పనిచేసే దగ్గర వేధింపులను తాళలేక కొంత కమిట్మెంట్కి అడ్జస్ట్ అవ్వడం కూడా దీనికి ఒక కారణంగా చెప్పొచ్చు అని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఇవాటి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చాలా ధన్యవాదాలు మేడం, చాలా మంచి విషయాలు తెలియజేశారు.
నమస్తే సార్. Thank you sir.